ఓ శ్రీ దక్షిణామూర్తి స్వరూప వర్ణన. దక్షిణామూర్తి విగ్రహాన్ని మనం పరిశీలిస్తే కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకర కుండలం పురుషుల శ్రవణాలంకారం, తాటంకం స్త్రీల అలంకృతి. మరి దక్షిణామూర్తిగా సాక్షాత్కరించినది శివశక్తుల సమైక్య రూపమేనని తెలియజేస్తాయన్నమాట ఈ రెండు అలంకారాలు ఉండటం వలన. సనకస నందనాదులకు ముందు రెండుగా కనపడిన శివశక్తులే ఇప్పుడు ఏకాకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే దక్షిణామూర్తి అయ్యే రూపమే కాక అమ్మమూర్తి కూడా. ఈ విషయాన్నే లలితా సహస్రంలో దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని అని వివరిస్తోంది కదా. స్వామి ఉత్తరాభిముఖులై ఉంటారు. ఉత్తరం జ్ఞానదశ. ఆ దిశలో కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్నవారికి ఈ ఉత్తరం అనేది జ్ఞాన దశ. ఆ దిశలో కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్నవారికి వెనుక భాగాన, పృష్ఠ భాగాన దక్షిణ దిశ అంటే యమ మృత్యు దిశ. దీని భావం ఎవరు దేవుని వైపు చూస్తారో వారు యముని అనగా మృత్యువుని చూడరు అన్నమాట. యముని చూపు మనపై పడకుండా స్వామి చూపు నిఖా వేస్తుందన్నమాట. ప్రమాదం వై మృత్యుమహం బ్రవీమి అన్నారు కదా. యముని సైతం శాసించిన మృత్యుంజయుడే దక్షిణామూర్తి. దక్షిణ అంటే దాక్షిణ్య భావం. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలనం అవుతుందో ఆ దయను దాక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి అనగా దాక్షిణ్యం భగవంతునికి మాత్రమే ఉంది. ఆ దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి. అన్ని దుఃఖాలకి కారణం అజ్ఞానం. అజ్ఞానం పూర్తిగా తొలగితేనే శాశ్వత దుఃఖం విమోచనం వస్తాయి. ఆ అజ్ఞానాన్ని అనగా అవిద్యను తొలగించే జ్ఞాన స్వరూపిణి దాక్షిణ్య విగ్రహమే దక్షిణామూర్తి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తే నమః.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తి నమః. దక్షిణామూర్తి సకల జగద్గురుమూర్తి కనుక స్వామి ఆరాధన సకల విద్యలను ప్రసాదిస్తుంది. ఐహికంగా బుద్ధి శక్తిని వృద్ధి చేసి విద్యలను అనుగ్రహించే ఈ స్వామి పారమార్థికంగా తత్వజ్ఞానాన్ని ప్రసాదించే దైవం. ఓం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. హరి ఓం. సర్వే జన సుఖినో భవంతు.